హాయ్, హలో, నమస్తే. Welcome to clapsmedua. నేను మీ రవివర్మ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఒక కళాకారుడిగా జన్మిస్తాడు. ఎంతో కష్టపడితేనే ఒక వ్యాపారంలో వృద్ధి చెందుతాడు. అలాగే ఎంతో ప్రజాసేవ చేస్తేనే ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎన్నుకుంటారు. ఇలాంటి వారినందరినీ, వారి కష్టాలని, కన్నీళ్ళని, వాళ్ళ అనుభవాలని ప్రపంచానికి తెలియజేయటమే ఈ క్లాప్స్ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you, thank you very much.
స్వామి యొక్క వీరబాహుడు నన్ను, వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి యందు కావలి ఉండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. సురాభాండమా, నీవు కడు పూజ్యురాలవు సుమా. కనుకని విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరదేవికి ఆస్థానమగు మదియ ధ్వజపీఠపై ప్రతిష్ఠించి ఉన్నాడు. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతో ఆవరించి కన్నులున్న వారిని కూడా గుడ్డివాండులు చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిదానము నెత్త అరుగు దొంగలకు సిద్ధాంజలంబు. మగల కూరుకనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తార్పుగత్తే అలవోక అలతి పిట్టలలో బట్టి వేటాడు పాడు కూకములకు పాడి పంట. మసలుంబులోన పెసలారు శాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి రేలతాందికి నల్లని మేలి ముసుగు కమల ధాండంబునకు నెల్ల కన్ను మూత. సత్య విద్రోహి దుర్య సస్యవికి తోడు కటికి చీకటి అలమే దిక్తటములందు, కటికి చీకటి అలమే దిక్తటములందు. నేనిక త్వరపడి శ్మశాన వాటికే పోయేదను. అహో, ఈ శ్మశానం మనం తెచ్చడు చూసినడు కాబోలు బ్రహ్మరక్ష సమూహం విధి ఘోషించుచుండే రుక్కుల క్రమంబు. కాబోలు వీరు వికత జీవ బాంధవులు అటలు చుండిరి మహార్తారవములా. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికులు నెమకు చుండిరి కపాలముల కొరకు. కాబోలు అది పిశాచి బాంధవ శ్రేణి ఫలలంపు పువ్వంపు బంతి సాగే. చిట్టుచున్నవి కాబోలు చితులలోన కాల్చబడు శవాల కంకాళ సమితి. అట పెఠీల్ పెఠీల్ పెఠీల నిరవముల ఎసగుచుండే దిక్కులన్నింట మార్మోత పిక్కటిల్లా. ఎవరు? ఎవరది? ఎవరు నాకెదురుగా నిలుచున్నారు? కాటి సుంకమ్ము చెల్లింపకయే, కాటి సుంకమ్ము చెల్లింపకయే శవాల మసనమున కాల్పరే గత మనుజులారా. కాపులేదనుకొంటిరే మొపదండు దళిత ఘోరారి ఈ వీరదాసు గలడు. ఆ నేనెంత పొరబడితిని, ఎంత పొరబడితిని. సగము కాలుచు బరువులేక నిట్ట నిలువన పైకి లేచిన ఈ శవమును చూసి ప్రాణిగా భావించితిని కదా. అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలి గొలిపెడిది, ఎంత జాలి గొలిపెడిది. మాయామేయ జగంబే నిత్యము నిత్యమని సంభావించి మోహంబునా నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలను కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడైరారు తప్పింపగో. ఆ శ్మశానములను కనినప్పుడెల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుతుండట సహజమే. నేను ఇక నా మంచి దగ్గరికి పోయేదను. ఇదే శ్మశాన రాజ్యాభిషిక్తుడు నా సింహాసనమని నేను ఇక్కడ సోమరితనంలో కూర్చున్నచు నిద్ర వచ్చి నా స్వామి కార్యమునకు భంగము కలుగును కదా. నిద్ర నా జ్ఞప్తికి వచ్చినది. నాకు నిద్రాహారం అనుకున్న రుణము తీరి ఎంతకాలమైనది. సుగుణవతియు నా అర్ధాంగ లక్ష్యంగా చంద్రమతిని కొడుకుతో ఎప్పుడు తెగనమ్ముకుంటేనో నాటితో నాకును నా సౌఖ్యమును రుణము తీరిపోయినది. కానీ కానీ మొండిపడి మొండిపడి ప్రాణము మాత్రం విడలకున్నది.
అయ్యయ్యో, ప్రాణము పోయినా ఇన్ని కష్టములు ఎవరు అనుభవించేవారు? అకటకట దైవపహతుండనైన నేను ఇప్పుడు ఎన్ని విధముల బాధింపబడుతున్నాను. అకట అకట్ అక అకట ఒక్కని పంచదాసి అయి అట్లల్లాడు ఇల్లాలి పాత్రకునై తుందుదులా. సువర్ణమయుదోలా కేలికింబాసి నా కొడుకు జాడకై కాంతులా. ఇక ఈ నీచపు కాటికామూర్తిని నాకై నేను సోకితున్నా. ఆ ఆ ఆ. లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వంచినట్టున్నవి. కాకున్నా కాకున్నా ఇన్ని కష్టములు, ఇన్ని కష్టములు ఎవరు అనుభవించేవారు? ఆనాడు ఆనాడు నా భార్య పుత్రుల కాలకౌశికులకు విక్రయించినప్పుడు దాసి కదలవేమని పారు తన పని నడలించినాడని మా లోహితుడు ఓరి మా అమ్మరెక్కడ కొనిపోయేదవరా అని తనపై అదరనాడని ఆ కాలకౌశికుడు నిర్భయుడై కుడువల్ కూటికి లేకపోయినను నీకుల్ రాజసంబంత కెచ్చడురా. చెడుగా దాసీ పుత్రయంతు సుతు పడద్రోయం కొడు కట్టిన వదనమ్ము కన్నీళ్లతో చూచి ఆ కడుపున రంపపు కోత కోయు అది ఏ గాయంబు కాకుండగా.
అట్టి దురవస్థ నుండి సతీసుతులను తప్పింపలేకపోయింది కదా. నాకై కదా, నాకై కదా రారాజు బిడ్డ ఎల్లాలు దిక్కుమాలి పరుల కొంపల చాకిరి గెత్తయ్య ఎల్లాడుట. చీచి చీచి కఠినాత్మ హరిశ్చంద్ర, నీ జన్మము నిజముగా నిజముగా నిరర్థకమైనది చూడు. వీడలేక నీ వెను వెంట వచ్చెదనన్న పౌరుల దుఃఖము వాపినావు. సరిసాటియం సుతుని ఇల్లాలు నీ ప్రియమారగ పెంచినావో. కడుపార కన్నా కొడుకు ముద్దుగా పెంచి తీర్చినావో. పుత్రవత్సలత కంటే ఎక్కువగా కులగురు నాజ్ఞలో మెలగినావో. ఆ రవి మొదలుకొని రవి మొదలుకుని నాదాక ప్రభలుచుండా స్వకుల దేశము కాపాడినావో. సావకెందుకు హరిశ్చంద్ర నీవు ఛీ! బ్రతికియున్నావు జీవశ్చవం వగుతో, బ్రతికియున్నావు జీవశ్చవంబు మగుతో. ఎప్పటికైనాను ఎప్పటికైనాను శుభములు రాకపోవునా అను ధైర్యము కూడా అంతరించిపోయినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికా దాస్య దుఃఖములు, నాకు ఈ కాటికాపరి ఉద్యోగములు అవశ్యానుభక్తంబులే కదా. అకటకట మందభాగ్యుడైన నా చిత్తమునకు శాంతి ఎప్పటికో.
ధన్యాస్మి.
తరువాత పాత్రధారి.